Bihari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Gopijana Vallabha Girivaradhari.
Yashodanandana Vraja Jana Ranjana.
Yashodanandana Vraja Jana Ranjana.
Yamuna Tira Hare Krishna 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 Hare Rama Rama
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare
Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama Hare Rama
Hare Rama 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 Hare Hare.
Paramahansa Parivrajkacharya Shtotra Shata Shri Srimad Vaishnavind Bhaktivedanta Swami Prabhupada ki jai. Bhagavad Gita Yatha की जय। अनंत कोटि वैष्णव वृंद की जय। ओम नमो भगवते वासुदेवाय।
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 భగవద్గీత యథాతథం ధ్యానయోగం అధ్యాయం 6 శ్లోకం 20. ప్రశాంతమనస్సం హేన యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతమనసం హేన యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతమనసం హేన యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. భావము భాష్యం విష్ణునారాయణ భక్తి ప్రభుపాద. నాపై మనస్సు సంలగ్నము అయిన యోగి తప్పక ఆధ్యాత్మిక ఆనందపు అత్యున్నత పరిపూర్ణత్వమును సాధించు. అతడు రజోగుణమునకు అతీతుడై పరబ్రహ్మముతో తనగల గుణైక్యమును గుర్తించు. ఆ విధంగా అతడు పూర్వ కర్మ ఫలములన్నింటి నుండి విముక్తుడగు. భాష్యం. బ్రహ్మభూత అనగా భౌతిక కల్మషం నుండి విముక్తిని పొంది భగవంతుని దివ్యమైన భక్తియుక్త సేవలో నెలకొన్న స్థితి. భద్భక్తి లభతే పరా, 18వ అధ్యాయం 54 శ్లోకం. మనస్సు భగవంతుని పాద పద్మలపై లగ్నము కానిదే ఎవరును పరబ్రహ్మముతో గుణైక్యమును సాధించలేరు. సమయమన కృష్ణ పదారవిందయో నిరంతరం భగవంతుని ప్రేమతో కూడిన సేవలో నెలకొనుట లేక కృష్ణ చైతన్యములో నెలకొనుట అనేది నిజముగా రజోగుణము నుండి సమస్త భౌతిక కల్మషం నుండి విముక్తి పొందుటే కాగలదు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీ గురు శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. సో ఈ శ్లోకంలో, నిన్నటి శ్లోకంలో మనం చర్చించాం ఏ విధంగా చంచలమైనటువంటి అస్థిరమైనటువంటి స్వభావం కలిగినటువంటి మనస్సును తిరిగి మళ్ళీ మళ్ళీ మనం తీసుకొని రావాలి. సో ఆ విధంగా ఈ యొక్క భక్తి యోగి తన యొక్క మనస్సును భగవంతుని యొక్క చరణారవిందములపై సంలగ్నము చేస్తారు. సో అదే అత్యున్నతమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక పరిపూర్ణత్వం అనేసి కృష్ణుడు ఇక్కడ ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. సో అలాంటి యోగి రజోగుణానికి అతీతుడై పరబ్రహ్మంతో తన గల గుణైక్యమును గుర్తించును. సో ఆ విధంగా అతను పూర్వ కర్మఫలములన్నింటినీ విముక్తులవుతాడు.
సో ఇక్కడ గుణైక్యాన్ని గుర్తించడం, ఇది ఎన్నోసార్లు చర్చించిన విషయం, మళ్ళీ మళ్ళీ చర్చించడం. అంటే మాయావాదులు, నిరాకారవాదులు దీన్ని తప్పుగా కూడా దాన్ని వ్యాఖ్యానం చేయొచ్చు. ఐక్యం అంటే ఏ విధంగా ఐక్యం? భగవంతుని యొక్క గుణాలు మన యొక్క గుణాలు ఐక్యం ఎలా అంటే ఆయన యొక్క గుణాల్లోంచి మనం ఇచ్చినాయి. మనం ఇంతకుముందు చర్చించాం. ఆయనకు కృష్ణుడికి 64 గుణాలు, నారాయణకి 60 గుణాలు, శివుడికి 56 గుణాలు, జీవుడికి 50 గుణాలు. ఆ గుణాలన్నీ సేమ్ ఒకటే, కానీ నాణ్యత రీత్యా ఒకటే, కానీ పరిమాణ రీత్యా వేరు. ఆ గుణైక్యం అంటే దానిలో ఐక్యం అవ్వడం కాదు, అలాంటి గుణాలనే మనం కూడా వ్యక్తం చేయడం, అది గుణైక్యం. అంటే రజోగుణం తమో గుణంలో కాకుండా శుద్ధ సత్వంలో మన యొక్క గుణాలను వ్యక్తం చేయడం. సో ఈ విధంగా పరిపూర్ణ స్థాయికి వచ్చినటువంటి యోగి ఈ తమో గుణం రజోగుణం నుంచి అతీతమవుతాడు, భౌతిక విషయవాసన నుంచి దూరం అవుతాడు. దాని యొక్క అర్థం ఎలా ఉంటుంది ఆయన యొక్క స్థితి? బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తి లభతే పరాం. సో ఎవరైతే ఇక బ్రహ్మభూత స్థితి చాలా మందికి కావాలని కోరుకుంటుంది బ్రహ్మభూత స్థితి, బట్ దానికి మొట్టమొదటి అర్హత ఏంది? నశోచతి నకాంక్షతి. ఇప్పుడు శోకించడు, ఎప్పుడు కాంక్షించడు, ఎలాంటిది కోరుకోడు, లేకుంటే అతను ఏడు. మనం ఓన్లీ అది యోగా మెడిటేషన్ 10 minutes చేసినంత కాలం అని కాదు, కానీ జీవితాంతం 10 నిమిషాలు మనం కళ్ళు మూసుకొనేసి ఓకే ఏది కోరుకోకుండా ఏది కాంక్షించకుండా ఉండొచ్చు. అది కూడా కష్టమే మనసుతో. ఒకవేళ ఉంటే కూడా జీవితాంతం ఓన్లీ ఈ యొక్క యోగా అంటే యోగ సమయంలోనే కాదు, పూర్తి సమయంలో. సో ఇలాంటి కాంక్షలు ఆయనకు లేవు, కోరికలు లేవు, భౌతికమైన కోరికలు లేవు, ఎలాంటి శోకము ఆయనకు లేవు. దేనికోసం శోకించాలి, దేనికోసం కాంక్షించాలి? ఈ భౌతిక జగత్తంతా తాత్కాలికమైనటువంటిది, ఇది మనకు సంబంధించినటువంటిది కాదు. మరి శోకించాల్సిన అవసరం ఎందుకు శోకిస్తారు ప్రజలు? ప్రశ్న మీకు మాల తీసి వేసుకో. మీ పేరు?
రమేష్.
రమేష్. ఎందుకు శోకిస్తారంటారు ప్రజలు? శోకిస్తూ ఉంటారు
తన భావన. తన భావన.
తన భావన వల్ల. ఇంకా ఎందుకు శోకిస్తారు, ఎందుకు ఏడుస్తారు? సింపుల్ గా.
ఇంకా ఆశకి లిమిట్ ఉండదు కాబట్టి. పక్కవాడితో పోల్చుకునే మన ఆశకి లిమిట్ ఉండదు కాబట్టి.
తెలుగులో చెప్పడం రాదు, కన్నడలో అయితే చెప్తాను.
ఓ యత్ కన్నడ, కన్నడ సైడ్.
ఎందుకు శోకిస్తారు? నువ్వు ఎప్పుడైనా శోకించావా?
లేదు.
ఇప్పుడు చెప్పు.
కోరుకుంది జరగకపోతే, ఆశించింది దక్కకపోతే.
కోరుకుంది జరగకపోతే, ఆశించింది దక్కకపోతే. నువ్వు ఏడ్చావా ఎప్పుడైనా? కొడితే కొడితే ఏడుస్తా.
ఎవరికైనా అర్థమవుతుంది కన్నడ ఇక్కడ? ఎవరికి రాదా?
ఆయన రుద్రముని అని ఒక ఆయన ఉన్నాడు, ముని. ఆయన
అంతా మనవాళ్ళే అనే భ్రమలో ఉంటారు కాబట్టి శోకిస్తారు.
కన్నడ బరుత్తా?
అంతా మన వాళ్ళని భ్రమలో ఉంటారు కాబట్టి.
బరుత్తా కన్నడ?
చెప్పండి. పని చెప్పండి, పని చేసుకునే ఉంటారు.
ఎందుకు శోకిస్తారంటే ఇది నాది అనే ఒక భావన. మనది ఏది కానప్పుడు ఇంకా శోకించాల్సిన ఈ శరీరం మనది కాదు, ఇతరుల శరీరాలు మన కాదు, ఈ సంపద మంది కాదు, ఇతరుల సంపద మంది కాదు, ఈ ఆస్తి మంది కాదు, ఇతరుల ఆస్తి మంది కాదు. ఇది శోకించే ఎందుకుంటుంది? అండ్ మళ్ళీ కాంక్షతి, ఏం కాంక్షించేది ఏమి లేదు. ఆకాంక్షించేది కాంక్షించేది ఏమి కావాలనుకోవట్లేదు మీ యోగి. కావాలనుకుంటే దొరకకుంటే ఇప్పుడు ఏడవాల్సి వస్తుంది. ఇది కావాలనుకున్నాం, దొరకట్లేదు, ఏడుస్తారు. చిన్నపిల్లలు చూడండి, కావాలంటారు, లేకుంటే ఏడు చేస్తారు. సో చిన్నపిల్లలు బయటికి ఏడుస్తారు, మనం లోపల ఏడుస్తాం అంతే. శోకం. అర్జునుడు కూడా ఏడుస్తున్నాడు ఇక్కడ, శోక సంవిఘ్న మానస. సో కృష్ణుడు చెప్తే ఎందుకు నువ్వు శోకిస్తున్నావు, ఏం కావాలి? అది కూడా కోరికనే. అర్జునుడు నేను యుద్ధం చేయాలంటున్నాడు. ఎదుటి పక్షం ఉన్న వాళ్ళు బంధువులు, మిత్రులు, బావలు, మానమామలు, గురువులు, పితామహులు. సో ఈ విధంగా ఆయన నా వాళ్ళు అనే ఒక భావన. ఎవరున్నారు నా వాళ్ళు? నా వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. ఈ శరీరమే నాది కాదు, ఇంకప్పుడు ఏముంది శోకం? లేదు. సో అతను ఏది శోకించడో, ఏది వాంచడు. ఇంకేముంది ఆయనకు? సర్వజీవుల పట్ల సమభావాన్ని కలిగి ఉంటాడు. అలాంటి వ్యక్తి నా శుద్ధ భక్తియుక్త సేవను సాధించును. మద్భక్తిం లభతే పరా. అందరికీ భక్తి లభించదు. ఎవరైతే శోక మోహ భయ నుంచి దూరం అవుతారో, చెప్పాలంటే కాంక్షలు, భౌతికమైన కోరికల నుంచి ఎవరైతే దూరం అవుతారో వాళ్ళకి భక్తి లభిస్తుంది. కానీ ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటారు, భక్తి అంటే భౌతికమైన కోరికలు తీర్చుకోవడం కోసం అనుకుంటారు. కొన్ని వేల మందిరాలు, లక్షల మందిరాలు ఉన్నాయి భారతదేశంలో. ఎందుకు? కోరికలు తీర్చుకోవడానికి అదొక బిజినెస్ సెంటర్స్ అనుకుంటున్నారు. కోరికలు పోవడం కోసం గుడికి వెళ్ళాలి, కోరికలు రాకూడదు అన్న దాని కోసం గుడికి వెళ్ళాలి, కోరికలు మొక్కుకోవడం కోసం కాదు గుడికి వెళ్ళాలి. సో ఈ విధంగా ప్రజలు పూర్తిగా వ్యతిరేకమైన విధానంలో వెళ్తూ ఉన్నారు. కోరికలు రాకుండా చేయడం కోసం, కోరికలు లేకుండా చేయడం కోసం, కోరికలు పూర్తిగా అది అసలు మనకు అవసరం లేని కోసం ఇది చేయబడింది. కానీ ప్రజలు ఏం చేస్తారు ఇప్పుడు? కోరికల కోసం భగవంతుని ఆశ్రయిస్తారు. అది మన విధానం.
సో ఇక్కడ ప్రభుపాద రాస్తున్నారు, భౌతిక జీవన భావంలో మనుషుడు ఇంద్రియ భోగం కొరకై కర్మ చేసినప్పుడు దుఃఖం ఏర్పడును. కానీ ఆధ్యాత్మిక జగత్తులో అతను శుద్ధ భక్తి సేవలో నెలకొన్నప్పుడు అతని దుఃఖం అనేది ఏర్పడదు. ఆధ్యాత్మిక జగత్తులో శోకం లేదు, దుఃఖం లేదు, కాంక్షలు కూడా ఏం లేవు. కృష్ణ చైతన్యవంతుడైన భక్తునికి శోకించు విషయం కానీ వాంఛించు విషయం కానీ ఏది ఉండదు, ఏం లేదు. ఏం కావాలంటే ఏం అవసరం, ఏం కావాలి ఏం అవసరం. శ్రీకృష్ణ భగవానుడు పరిపూర్ణమైనందున కృష్ణ చైతన్యంలో దేవదేవుని సేవలో నెలకొన్న జీవుడు కూడా పరిపూర్ణుడు కావాలి. ఎందుకు అట్లా ఉంటాడు పూర్తిగా పరిపూర్ణంగా? ఎందుకంటే కృష్ణ చైతన్యంలో అన్ని లభిస్తాయి. నువ్వు దేనికోసం ఆరాటపడాల్సిన అవసరం లేదు. సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అతడు పొందుతాడు. కలుషిత జలము నిర్మూలించబడిన నది వల్లే అతడు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉండదు. శుద్ధ భక్తుడు శ్రీకృష్ణుని తప్ప ఇతర విషయం గురించి చింతించనందున సహజమైన అతడు ఎల్లప్పుడూ ప్రసన్నుడై ఉండును. బ్రహ్మభూత ప్రసన్నాత్మ. బ్రహ్మభూత స్థితి అంటే ప్రసన్నంగా ఉండడం, సంతుష్టితో ఉండడం, ఆత్మతృప్తితో ఉండడం, ఆనందం ఉండడం. ఇది కావాలా, అది కావాలి, ఇది కావాలా, అది కావాలా. శ్రీకృష్ణ భగవాను సేవలో పరిపూర్ణత్వం సాధించి ఉన్నట్టుగా అతడు ఏ విధమైన భౌతిక నష్టమునకు శోకించడు. భౌతిక నష్టమునకు శోకించడు. అట్లా ఏ భౌతిక విషయం లాభమునకు వాంఛించడు. లాభ నష్టాలు సమానం అతనికి. దేవాది దేవుని అంశ భాగం ఒకటి చేత ప్రతి జీవుడు తాను భగవంతుని శాశ్వత దాసుడను ఎరుగుటచే అతడు భౌతిక భోగానుభూతిని వాంఛించడు. అట్టివాడు భౌతిక జగత్తులో ఒకరిని తక్కువగాను మరొకరిని ఎక్కువగాను చూడడు. నిమ్న ఉన్నత స్థితులు అనేవి తాత్కాలికం. అట్లే భక్తులకు తాత్కాలిక వ్యక్త అవ్యక్త వస్తువులలో సంబంధం ఉండదు. అతనికి రాయి బంగారము రెండు సమానములే. ఇదే బ్రహ్మభూత స్థితి. బంగారము రాయి సమానం. అట్టి భావనలు అట్టి స్థితిలో నరకప్రాయంగా ఉండదు. స్వర్గప్రాప్తి అనుభవం అతనికి తృణప్రాయమే. తీసిన ఇంద్రియముల కూరలు తీసిన విషసర్పములు వంటి వాడు. కూరలు తీయబడిన పాము చేత ఎట్టి భయము లేనట్లుగానే నియంత్రించబడిన ఇంద్రియముల చేత సహజంగానే ఏ విధంగానూ భయం. భౌతిక భావన పట్ల ఆసక్తులైన వ్యక్తికి ప్రపంచము దుఃఖంతో నిండినదిగా కనిపించదు. కానీ భక్తులకు సమస్త జగత్తు వైకుంఠంతో లేదా ఆధ్యాత్మిక జగత్తు సమానం. విశ్వం పూర్ణ సుఖాయతే విధి మహేంద్రాది కీటాయతే. ప్రబోధానంద సరస్వతి చెప్తున్నారు. ఈ యొక్క విధి మహేంద్రాది అంటే ఇక్కడ ఇంద్రలోకం నుంచి ఇక్కడ నుంచి అక్కడ వరకు అంతా కూడా అందరూ కీటకంలాగా కనిపిస్తున్నారు. విశ్వం పూర్ణ సుఖాయతే, ఈ విశ్వం అంతా సుఖంగా కనిపిస్తుంది. కానీ కృష్ణుడు చెప్తున్న అంతా కూడా దుఃఖాలే. మరి ఎందుకు ఈ యోగికి ఎలా కనిపిస్తుందంటే అతనికి భౌతిక జగత్తులో వాంఛించేయలేదు, నష్టపోయేది లేదు, లాభపోయేది లేదు, కోరుకునేది లేదు. అందువల్ల అన్ని కూడా కృష్ణుడి కోసమే ఆయన ఆలోచిస్తున్నాం. ఈ వస్తువు నా కోసం భావించడం అంటే దుఃఖం, ఈ వస్తువు కృష్ణుడి కోసం ఆనందం. కృష్ణ చైతన్యం సర్వోత్తమ యోగం, అత్యున్నతమైనటువంటి యోగం, చాలా సులభం. అందుకే మనం ఏ యోగాలు చేయాల్సిన అవసరం లేదు. కృష్ణ చైతన్యమే సర్వోత్తమైనటువంటి యోగం మనం చేస్తామంటే ఈ బ్రహ్మభూత స్థితికి సహజంగానే వచ్చేస్తుంది. అది ఈ యొక్క శ్లోకంలో వివరిస్తాం బ్రహ్మభూత స్థితి గురించి. ఎప్పుడైతే బ్రహ్మభూత స్థితికి వస్తామో మనం ఇక భక్తి మనకు లభిస్తుంది. తర్వాత పూర్వ కర్మ ఫలములన్నింటి కూడా ముక్తులవుతాయి. ఎందుకంటే ఈ యొక్క పూర్వ కర్మ ఫలముల వల్లనే మనం ఇంకా ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం దుఃఖం పడుతూ ఉన్నాం. సో ఎప్పుడైతే కృష్ణ భక్తిని మనం ఆచరిస్తామో పూర్వ కర్మ ఫలములన్నీ కూడా నశిస్తాయి. అది శ్లోకం యొక్క సారాంశం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
ప్రశ్న. Any questions?
Hare కృష్ణ ప్రభు, ధన్యవాదాలు ప్రణామ్.
Hare Krishna.
ప్రభు, భాగవతంలో ఒక టాపిక్ చదివాను ప్రభు. ఆశ్రమంలో ఉన్నాయి కదా ప్రభు మనకి. వ్యాస భగవానుని, వ్యాసదేవుని ఆశ్రమము అని అంటారు. ఆయన గృహస్థ. సో అంటే ఆశ్రమం అంటే అర్థం ఎలా అర్థం చేసుకోవచ్చు ప్రభు? అంటే బ్రహ్మచార ఆశ్రమము, గృహస్థ ఆశ్రమము, సన్యాస ఆశ్రమం, వానప్రస్థ ఆశ్రమము. సో ఆశ్రమం అంటే ఎలాగ మనం అర్థం చేసుకోవచ్చు? అదే ప్రశ్న ప్రభు.
యా.
హరే కృష్ణ ప్రభు, మీ వాయిస్ వినిపించడం లేదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ.
ప్రభు హరే కృష్ణ, మీ వాయిస్ వినిపించలేదు ప్రభు, బ్రేక్ అయింది మొత్తం.
అంటే అది మధ్యలో అది సిగ్నల్ తగ్గిపోయింది, అందువల్ల కట్ అయిపోయింది మొత్తం. సో మళ్ళీ మాట్లాడుతున్నాం.
ఓకే.
బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసి, ఈ 4 ఆశ్రమాలు, 4 వర్ణాలు. అయితే ఆశ్రమాలు ఎందుకు వాడతారు దీనికనేసి మీ క్వశ్చన్ అంతే కదా? ఆశ్రమం అంటే ఏం అసలు? ఎస్, ఆశ్రమం అంటే నియమ నిబంధనతో కూడుకున్నటువంటి ఆశ్రమం అండి.
అంతే ప్రభు.
బ్రహ్మచారి యొక్క నియమ నిబంధనలు 4 బ్రహ్మచారి ఆశ్రమం ఉంటాయి. గృహస్థ నియమ నిబంధనలు గృహస్థ ఆశ్రమం ఉంటాయి. వానప్రస్థ ఆశ్రమంలో వానప్రస్థ నియమ నిబంధనలు ఉంటాయి. సన్యాసి ఆశ్రమంలో సన్యాసి నియమ నిబంధనలు ఉంటాయి. సో 4 సాంఘిక ఆశ్రమాలు, 4 ఆధ్యాత్మిక ఆశ్రమాలు. ఈ యొక్క సొసైటీ నడవడం కోసం, సొసైటీ యొక్క సాంఘిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ నడవడం కోసం ఈ యొక్క 4 డివిజన్స్ చేయడం అనేది. అదేవిధంగా ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పురోగతి కోసం ఈ 4 ఆశ్రమాలుగా విభజించబడేది. సో మొదటి ఆశ్రమంలో ఉదాహరణకు బ్రహ్మచర్య, అక్కడ ఏం నేర్పిస్తారు అంటే బ్రహ్మచారి గురుకులే వసంతాంతో గృహరీతును ఆచరణ దాసమన్నిచో గురువు సుదృఢో సౌహృదో. అంటే గురువుకు ఒక శిక్షణలో అతనికి శిక్షణ వస్తుంది. ఇంద్రియాలను ఎలా నిగ్రహించాలి, ముఖ్యంగా గురువుకు ఎలా సేవ చేయాలి, మానవ జన్మను ఎలా చేసుకోవాలి.
బ్రహ్మచారి ఆశ్రమం నేర్పిస్తాడు. అంటే నేను షార్ట్ గా చెప్తున్నాను, మొత్తం డీటెయిల్ గా కంప్లీట్ ఆశ్రమాన్ని మనం వెళ్ళట్లేదు. సో తర్వాత ఏమవుతుంది, ఆ యొక్క బ్రహ్మచారి అది నైష్టిక బ్రహ్మచారిగా ఉండగలగాలి అనుకుంటే ఆయన పూర్తిగా అదే బ్రహ్మచారి ఆశ్రమం నుంచి సన్యాసం తీసుకోవచ్చు. లేదు అంటే ఆయన గృహస్థ ఆశ్రమంలో ఎంటర్ అవ్వాలి, దాన్ని ఉపకురువన బ్రహ్మచారి అంటారు. సో ఆయన గృహస్థాశ్రమంలో ఏం చేస్తాడు, నేను అంటే స్త్రీ యొక్క సాంగత్యం లేకుండా ఉండలేకపోతున్నాను, సో అందువల్ల నియమ నిబంధనలతో ఒక స్త్రీని ధర్మపత్నిగా స్వీకరించి ఆ వివాహ యజ్ఞం చేసుకునేసి ఈ మళ్ళీ అంటే వానప్రస్థం వరకు 50 సంవత్సరాల వరకు నేను ఈ యొక్క బాధ్యతను స్వీకరిస్తున్నాను, ఈ విధంగా ధర్మార్థ కామ మోక్షాల వైపు నడుస్తాననేసి ఒక ఆశ్రమం ఉన్నది. ఆ తర్వాత వానప్రస్థాశ్రమం, ఇంకా కుటుంబ బాధ్యతలన్నీ కూడా అయిపోయినాయి. తర్వాత కొంచెం తక్కువ మాట్లాడాలి, పెద్దవాళ్ళ పుత్రుడికి ఇల్లు అప్పచెప్పడం, తర్వాత ఈ కుటుంబ వ్యవహారాల్లో డీల్ చేయకపోవడం,
స్లోగా మాట్లాడు.
ఎవరు ఉంటుందా?
కుటుంబ బాధ్యతలు అంటే ఉండొచ్చు, ఏ విధంగా కుటుంబ బంధువులతో వ్యవహారాలు తగ్గించడం.
నువ్వు ముగ్గురు రౌండ్ అయిపోతుంది.
ఆ విధంగా వానప్రస్థ అంటే వనానికి వెళ్ళడం, కుటుంబ వ్యవహారాలకు దూరం అవ్వడం, అది వానప్రస్థ.
అవుతుంది. ముగ్గురు దాంట్లో పేలిపోతుంది ఒకడు.
ఆ తర్వాత పూర్తిగా అంటే వానప్రస్థాశ్రమం ఉన్నప్పుడు ఇంకా కూడా ఆయన కుటుంబంతో కొంచెం సంబంధం అనేది ఉంటుంది. భార్యాభర్తలు కలిసి తీర్థయాత్రలు వెళ్ళొచ్చు, భార్యాభర్తలు కలిసి మందిరాలు సేవ చేయొచ్చు. ఇది క్రమంగా పూర్తిగా వదిలేస్తాడు వానప్రస్థాన్ని, కుటుంబాన్ని క్రమక్రమంగా వదిలేసిన తర్వాత మళ్ళీ ఆయన సన్యాసాన్ని స్వీకరించవచ్చు. సన్యాసం అనేది అందరికీ తప్పనిసరి కాదు, కొందరు తీసుకోవచ్చు, కొందరు తీసుకోలేకపోవచ్చు. కానీ వానప్రస్థాశ్రమం మాత్రం తప్పనిసరి అందరు స్వీకరించారు. జీవితాంతం 99 సంవత్సరాల వరకు వివాహంతోనే ఉండి, భార్యతో ఉండి, పిల్లలతో ఉండి, మన్మలతో ఉండి, మన్మరాలతో ఉండి, రీసెంట్ గా పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ 3 ఉపన్యాసాలు ఇచ్చారు. దానికి రూపాయలు కూడా ఎన్నోసార్లు చెప్పారు. పంచశోర్ధం వనం వ్రజేత్ అంటే 50 సంవత్సరాలు వనానికి వెళ్ళాలంటే, సో ఇంకా జీవితాంతం కుటుంబంతో ఉండాలి. తర్వాత సన్యాసాశ్రమం తీసుకోవచ్చు, తర్వాత వానప్రస్థం, లేదంటే వానప్రస్థం నుండి కూడా పూర్తిగా కృష్ణ యొక్క సేవలు నిమగ్నం అవ్వాలి. ఇది షార్ట్ సమరీ. సో ముఖ్యంగా ఆశ్రమం అంటే ఆధ్యాత్మిక పురోగతి ఇచ్చినటువంటి ఒక నియమ నిబంధనలు. ఆధ్యాత్మిక ఆశ్రమాలు 4, సాంఘిక ఆశ్రమాలు 4, అవి రెండు కలిపి వర్ణ ఆశ్రమం. ఇక్కడ varnasrama కళాశాల పెట్టారు మేము. అంటే ఇక వర్ణాల కోసం శిక్షణ జరుగుతుంది, ఆశ్రమాల కోసం కూడా శిక్షణ. కేవలం బ్రహ్మచారికే శిక్షణ కాదు, గృహస్థులకు శిక్షణ వాళ్ళ, వానప్రస్థులకు శిక్షణ వాళ్ళ, సన్యాసులకు కూడా శిక్షణ వాళ్ళ. సన్యాసులకు సన్యాసులు శిక్షణ ఇస్తారు, గృహస్థులకు గృహస్థులు శిక్షణ ఇస్తారు. ఈ విధంగా ఆ varnasrama వ్యవస్థ అనేది రూపొందించబడింది. అందుకే దీన్ని varnasrama వ్యవస్థ అంటారు. ఓకే, హరే కృష్ణ. ఇంకా ఏమైనా ప్రశ్న?
హరే కృష్ణ.
ధన్యవాదాలు. ఇంకా ఏమైనా ప్రశ్న?
ఓకే, మీకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే.
హరే హరే, హరే రామ
భగవద్గీత యథాతథం की జై.